అమిత్ షా లేదా కేంద్ర ప్రభుత్వం వీళ్ళని 2026 మార్చి 31 నాటికి అంతం చేస్తామని ప్రతిజ్ఞ బూని వీళ్ళని ఎక్కడ కనపడితే అక్కడ కాల్చేసే పద్ధతి పెట్టుకున్నారు. ఇది ఒక దుర్మార్గమైంది. కేంద్ర ప్రభుత్వం కూడా తమ ప్రజల్ని ఇంత చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏమన్నారు, మేము ఎట్నే కొనసాగిస్తాం అని అనటంలే. ఇప్పుడు వాళ్ళు ఒక సంవత్సరంన్నర క్రితమే ఆ పార్టీయే స్వయంగా ఈ ఉద్యమాన్ని, ఈ పోరాటాన్ని మనం కొనసాగించలేము అని నిర్ణయానికి వచ్చిండ్రు. వాళ్ళ పార్టీగానే 2024 ఆగస్టు లోపలనే వాళ్ళ పార్టీగానే ఈ నిర్ణయానికి వచ్చిండ్రు. వచ్చి మేము మాతో చర్చలు జరపండి, మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, తర్వాత మేము బయటకు వస్తే మాకుండే ఇబ్బందులు ఏంటి, మంచి ఏంటి, చెడు ఏంటి, తర్వాత మేము రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా మేము పనిచేయడానికి మాకు అవకాశం కల్పించండి, మా మీద ఉన్న కేసులు తీసేయండి, మేము ఒక లక్ష్యం కోసం చేశాము అనే ఉద్దేశంతో వాళ్ళు చర్చలకి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పారు.